ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు అంటే December ఫస్ట్ నుంచి December సెవెంత్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి ఫలాలు కార్యక్రమంలో మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేసిన వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలన్నీ తెలియజేస్తూ మనం ఈ వారం గ్రహాల యొక్క పొజిషన్ ఎలా ఉంది, మేషాది రాశుల గురించి తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే ఈ వారం వృషభ రాశిలో గురుడు, అలాగనే vruschika rasi లో రవి బుధుడు, kanya rasi లో కేతువు, meena rasi లో రాహు, kumbha rasi లో శని, karkataka rasi లో కుజుడు, వృశ్చిక ధనస్సు మకర కుంభరాశుల్లో చంద్ర సంచారం ఉంటుంది. దీన్ని బట్టి మనం ముందుగా మేషరాశి గురించి వివరంగా తెలుసుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి మరి ద్వితీయ స్థానంలో గురుడు, రవి బుధులు అష్టమ స్థానంలోను, శుక్రుడు నవమ స్థానంలోను, మరి అష్టమ నవమ దశమ స్థానాల్లో ఈ యొక్క చంద్ర సంచారం ఉంటుంది. శని లాభస్థానంలో ఉన్నాడు. అంటే గ్రహాలన్నీ కూడా వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వారం మధ్యలో ప్రయాణాదులు ఉంటాయి. వారాంతం అన్నింటా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలో యోగిస్తాయి. ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. ఒక ముఖ్యమైన వ్యవహారం వారాంతంలో యోగించే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలం నుండి నిరీక్షించినటువంటి వివాహాది శుభ ప్రయత్నాలు ముందుకెళ్ళవచ్చు. క్రయ విక్రయాదులు, భూమి స్థిరాస్తి డెవలప్మెంట్స్ మీరు అనుకున్నట్లుగా వారం మధ్య నుండి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఒక ముఖ్యమైనటువంటి ఉద్యోగ విషయంలో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకంగా రాజకీయ నాయకులకు కూడా స్వల్పమైన సమస్యలు ఎదురవుతాయి. ఇంకా వృత్తుల వారికి ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు ముందుకెడతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాదులు కానీ ఒక ముఖ్యమైన వ్యవహారం గురించి నిరీక్షించవలసిన అవసరం వస్తుంది. అటువంటి వ్యవహారం అది ఉద్యోగరీత్యా, వృత్తుల రీత్యా, వ్యాపార రీత్యా అది వారాంతంలో యోగించే అవకాశం ఉన్నది. అది సుమారు మీకు ఒక రెండు మాసాల నుండి ఏం చేయాలో తెలియనటువంటి స్థితి నుండి అనుకూలమైనటువంటి స్థితికి తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అది గృహ నిర్మాణాదులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసినట్లయితే గృహోపకరణాలు, ఫైనాన్స్, లోహ, యంత్ర, వాహన వారికి బాగుంది. రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి పెద్దగా గొప్పగా లేదు. అయితే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది, రంగుల్లో తెలుపు, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన మంచి ఫలితాలు ఉంటాయి. vrushabha rasi. ఈ vrushabha rasi వారికి కొన్ని రకాల సమస్యలతో చాలా ఇబ్బందిగా ఉన్నట్లు కనబడుతూ ఉంటుంది. అంటే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఉద్యోగ సమస్యలు, వివాహాది సమస్యలు, ఇటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఈ సమస్యలకు పరిష్కార మార్గం మనం చూస్తే వార ప్రారంభమే పరిష్కార మార్గానికి అవకాశాలు ఉన్నాయి. వారం మధ్యలో పెద్దగా అవకాశాలు లేవు. వారాంతం మళ్ళా ప్రయాణాదులు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇటువంటి ముఖ్యమైన వ్యవహారాన్ని, అంటే ఇది జటిలమైందా అంటే ఆర్థిక సంబంధమైన వ్యవహారం, అంటే ఫైనాన్స్ సంబంధమైన ముఖ్యమైన వ్యవహారం. ఇది ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది అని అనేకమైనటువంటి ఇబ్బందులు మీరు గత నెలల నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అంటే ఒకళ్ళు మీకు ఆ పని చేస్తానడం, చేయకపోవడం, తద్వారా మీరు చికాకును అనుభవించడం ఉంటుంది. అటువంటి వ్యవహారం వార ప్రారంభంలో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకి ఈ వారంలో మీకు చేయలేదనుకోండి, ఆ పని ఇంకా చేసేటువంటి పరిస్థితులు కూడా ఉండదు, చేయి జారిపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులు ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది, వృత్తుల్లో వారికి కూడా పెద్దగా చెప్పుకోదగినటువంటి ఆర్థిక ప్రోత్సాహం లేదు. వ్యాపార పరంగా కూడా చూసినట్లయితే మనకి వార ప్రారంభం కొంత ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఏదైనా అనుకున్నంత వేగము లేదు, కానీ మీరు అనుకున్న పని ఫస్ట్ వారంలో జరగాలి, లేకపోతే జరగడం కష్టం. వివాహాది ప్రయత్నాలు వాయిదా పడతాయి. ఉద్యోగస్తులు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగనే పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచన అనేది చాలా అవసరం. స్నేహితుల ద్వారా ఎక్కువ మోసపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి.
అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా గురువారం నాడు స్వీట్ పదార్థాన్ని పంచిపెట్టండి. రావి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. గురువార నియమం పట్టండి. గురు దరిద్రలు పాటించండి. నంబర్లో ఆరు, రంగుల్లో తెలుపు ధరించండి. కాస్త బెటర్ పొజిషన్ని పొందగలుగుతారు. mithuna rasi. ఈ mithuna rasi వారికి చాలా కాలం నుండి ఓ ఇల్లు కొనుక్కోవాలి, లేదా పెళ్ళిళ్ళు, ఉద్యోగము, వ్యాపారము, ఇలా ఏదో రకమైనటువంటి సమస్యలు మీకు ఉన్నాయి. ఈ సమస్యలు అవ్వకపోవడం, మరి ఈ వారం అవుతుంది, వచ్చే వారం అవుతుంది అని ఇలా, అంటే ఈ వారానికి అయితే ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభం, వారం మధ్యలో కూడా బాగానే ఉన్నాయి. వారాంతం ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అయితే మరి ఇటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు చాలామంది అప్పుడే వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. అయితే మరి ఎలాగా, ఏ విధంగా మనం ముందుకెడితే జరగగలం అంటే తర్వాత పరిష్కార మార్గం చెబుతాం. ముందర ఏంటి అంటే ఉద్యోగపరమైన సమస్యలు కానీ పదోన్నతులు ఆలస్యంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి అసలు మూసుకుపోయాయి. వృత్తుల వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు అంతంత మాత్రం. వ్యాపార పరంగా చూస్తే ఈ వారం అత్యద్భుతమైన వ్యాపారం జరుగుతుంది, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ వారం మొత్తం మీద ఈ రాశి వారికి వారం ప్రారంభం, వారం మధ్యలో చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాత్మకంగా కూడా పర్వాలేదు. నూతనమైన పెట్టుబడి విషయాల్లో అవ్వచ్చు. అయితే ఇప్పుడే మనం అనుకున్నాం ఏంటి, దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు ఎందుకు అవ్వట్లేదు, దాని పరిష్కార మార్గం ఏంటి అంటే దత్తాత్రేయుడిని ఆరాధించాలి. మీరు రోజు కూడా దత్తాత్రేయుడిని ఆరాధించి శివాలయానికి వెళ్ళి శివ ప్రదర్శనలు చేయాలి. తద్వారా ఆనుకూలమైనటువంటి విషయాలు, మంచి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు శుక్రవారాలు అమ్మవారికి కుంకుమ పూజ చేయడం, గారెల నైవేద్యం పెట్టడం చాలా ముఖ్యమైన విషయం. ఇది చేసినట్లయితే మనం దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు మనం దిగ్విజయంగా ముందుకు వెళ్ళగలుగుతాం. లేదా కొంతకాలం నిరీక్షించవలసిన అవసరం ఉన్నది. అయితే ఈ వారం వారం ప్రారంభం, వారం మధ్యలో చాలా అనుకూలంగా ఉన్నది. అయితే మనం రెమెడీస్ పరిష్కార మార్గాలు అనుకున్నాం. సంఖ్యల్లో ఐదు ఐదు ఎక్కువగా, రంగుల్లో గ్రీన్ ధరించండి, మంచి పొజిషన్ ఉంటుంది. ఈ karkataka rasi వారికి చూసినట్లయితే వార ప్రారంభం సామాన్యంగా ఉన్న ఆది సోమవారాలు మంగళవారం నుండి శనివారం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు.
సమస్యలు అయితే వెంటాడుతూ ఉంటాయి. అసంతృప్తి, చికాకు, ప్రతి పని ఆలస్యం, ఇవన్నీ మామూలే. అయితే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు తప్పనిసరిగా మీకు మిమ్మల్ని విజయం వైపుకి తీసుకుని వెళ్ళగలుగుతాయి. దానికి తగినటువంటి మార్గాలు దొరకవు. ఆ మార్గాలను అన్వేషించాలి. అది వివాహమా, ఉద్యోగమా, వ్యాపారమా, స్థిరాస్తి డెవలప్మెంట్సా, ఇటువంటి విషయాలన్నీ కూడా పాపం లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ట్రబుల్ పడుతూనే ఉన్నారు. కానీ అటువంటి విషయాలన్నీ పరిష్కారం ఖచ్చితంగా మనకి తొందరలో ఒకటి రెండు వారాల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని బీజాలు ఈ వారం పడే అవకాశాలు ఉన్నాయి. అందుచేత మీరు గట్టి ప్రయత్నం చేయండి. మీ యొక్క సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఏవైతే దుష్ఫలితాలు ఉంటాయో మిమ్మల్ని మోసం చెయ్యాలని కొంతమంది సిద్ధంగా ఉంటారు. ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితంగా ఉంటారు. మీకు ఎంత విషయాన్ని అంత చెప్తారు, దాన్ని మీరు నమ్ముతారు. అంచేత ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, ఆర్థిక వ్యవహారాల్లో అవ్వచ్చు, చాలా జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోండి. తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాకికి ఆహారం పెట్టండి, నువ్వులు దానం చేయండి, విద్యార్థులు ఎక్కువ కష్టపడండి. ప్రతి విషయంలో మీ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మీరు విజయం సాధించగలుగుతారు. అంచేత ఆ ప్లానింగ్ విధానం కరెక్ట్గా ఉండడానికి మీరంటే ఇష్టపడే వ్యక్తులు, కుటుంబ సభ్యులు, వారి యొక్క మీ వెల్విషర్స్ యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. తప్పకుండా విజయం సాధిస్తారు. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు ధరించండి. మీ యొక్క విజయయాత్రలో మీరు ముందుకు ఉంటారు. simha rasi. ఈ simha rasi వారికి కుజుడు వెయ్యి స్థానంలో ఉన్నాడండోయ్. ఆరోగ్య సూత్రాల్ని ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి. simha rasi వారికి కుజుడు కుజ స్తంభన, ఈ కుజుడు వెయ్యి స్థాన సంచారం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆరోగ్య సూత్రాల్ని ఖచ్చితంగా పాటించాలి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఆత్మస్థైర్యం ఉంటుంది. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. మానసికమైన ప్రశాంత వాతావరణం కూడా ఉంటుంది. అయితే వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండండి. చిన్న విషయాలు కూడా కోపము, చిన్న విషయాల్లో వ్యతిరేకత, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. వారం మధ్యలో కూడా ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. వారాంతం మాత్రం కాస్త అనుకూల వాతావరణం ఉన్నది. అయితే ఎంతటి విషయమైనా మీ దృఢమైన మనస్సు వలన, పట్టుదల వల్ల మీరు విజయాన్ని పొందగలుగుతారు. సమస్యలుంటాయి, ఆర్థిక ఇబ్బందులుంటాయి, తెలియనటువంటి చికాకులుంటాయి. వీటినన్నీ కూడా పటాపంచలవుతాయి వారాంతం.
అయితే ఒక ముఖ్యమైన వ్యక్తిని కలుసుకోవడం, తద్వారా మీకు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పని నెరవేరడం, ఇది తప్పనిసరిగా వారాంతంలో మీకు నెరవేరుతుంది. అంచేత ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, వృత్తుల పరంగా అంతంత మాత్రంగానే ఉంది. వ్యాపారం అయితే వార ప్రారంభం కంటే వారాంతం కాస్త అనుకూలంగా ఉన్నది. అయితే సామాన్యమైన ఉద్యోగము, వృత్తులు, వ్యాపారాదులు వీటికి ఏ విధమైన ఇబ్బంది లేదు. విశేషంగా పెట్టుబడి పెట్టాలి, విశేషమైన వ్యాపారాలు చేయాలి, విశేషమైన వ్యక్తులు కలవాలి అంటే మాత్రం ఈ వారం పెద్దగా యోగించే అవకాశాలు లేవు. అయితే మీరు చేయవలసిన చిన్న పరిష్కార మార్గం చేయండి. గురువారం నాడు రావి చెట్టు చుట్టూ తిరగండి, రోజు శివ దర్శనం చేయండి. kanya rasi. ఈ kanya rasi వారికి అదృష్ట యోగాలు అన్నట్లుగా రవిబుధులు తృతీయంలో చాలా యోగాన్ని ఇస్తారు. అంటే ఆత్మస్థైర్యం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. మరి గురుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. మరి రాహు, మన రాహు ఏమో సప్తమంలో ఉన్న, శని షష్ఠ స్థానంలో ఉన్న, ఇలా ప్రధానమైన గ్రహాలన్నీ బాగున్నప్పుడు మరి ఏదో తెలియనటువంటి చికాకు పట్టుదల మనల్ని వేధిస్తూ ఉంటుంది. ఇదేమిటి? వార ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభాలు, వారం మధ్యలో వివాదాలు, వారాంతం అన్నింట విజయం సాధించడం ఉన్నది. ఇంత గ్రహ బలం ఉన్నప్పుడు మరి ఎందుకు ఈ ఇబ్బందులు కలుగుతాయి kanya rasi వారికి? మరి గ్రహాలన్నీ కూడా అదృష్ట యోగంలా అన్ని గ్రహాలు కూడా, కుజుడు కూడా లాభస్థానంలో ఉన్నాడు. అన్ని గ్రహాలు మనం చూస్తే సత్ఫలితాల వైపు వెళ్ళేటువంటి రీతిలో ఉన్నప్పుడు ఎందుకు ఈ సమస్యలు అంటే ప్రధానంగా మీ రాశిలో కేతు గ్రహం ఉండడం వల్ల మీకు ఒక క్లారిటీ అనేది ఉండదు. ముందర మీరు క్లారిటీ రావాలి. ఏ పని చెయ్యాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే విజయం సాధిస్తాం అనే క్లారిటీ ఒకటి మీకు లోపం ఎక్కువగా ఉంటుంది. ఆ లోపాన్ని ఖచ్చితంగా ఈ రాశి వారు సరిదిద్దుకోవాలి. విద్యార్థులు కన్ఫ్యూజ్ అవుతారు, ఒక రాజకీయ నాయకులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వృత్తుల వారు అంతే. ఇంకా వివాహాది విషయాల్లో చేసుకోవాలా మానాలా, కొనాలా మానాలా, ఇలా చిన్న చిన్న చికాకులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంచేత విద్యాపరంగా కావచ్చు, వృత్తుల పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, మీరు దృఢమైన నిర్ణయం, క్లారిటీ ఉండాలి. ప్రతి విషయానికి కోపము, ఇరిటేషను పనికిరాదు. అందుచేత మీరు ఏం చేయాలి అంటే వినాయకుడిని పూజిస్తూ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. ఉలవల దానం చేయండి, సంఖ్యల్లో ఐదు వాడండి, చాలా క్లారిటీ అనేది తెచ్చుకోండి, విజయం మీ ముందర ఉంటుంది.
తులారాశి. ఈ తులారాశి వారికి రాహు షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఇంకా మరి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో చంద్ర సంచారం. అంటే వారం మధ్యలో బాగానే ఉంటుంది, వారాంతం బాగానే ఉంటుంది. వార ప్రారంభంలో ఆదివార సోమవారాలు పనులు ఆలస్యం అవుతాయి. మంగళ బుధవారాల్లో విజయం సాధిస్తారు. లక్షవార శుక్రవారాలు కాస్త వివాదాలకు దూరంగా ఉండాలి. శనివారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి ఎంతటి కార్యక్రమమైనా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తారు. చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచించడంతో పాటు చాలా తొందరగా ఇరిటేషన్ అవ్వడం, తొందరగా దాని మీద మీకు సమస్యలు రావడం ఉంటాయి. అంచేత అనవసరమైన వ్యవహారాలకి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అంటే గురుడి యొక్క బలం తక్కువ ఉండడం వల్ల మనం చెప్పిన దానికంటే అవతల వాడు చెప్పిన దాని విషయాన్నే అవతల వాళ్ళు వింటారు. మనం చెప్పిన విషయం సెకండరీ అయిపోతుంది. తద్వారా మనకి విజయం దూరం అవుతుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. మనం ఎంతో కష్టపడి పని చేస్తే గుర్తింపు వేరే వాళ్ళు పొందుతారు. మనం ఎంతో కష్టపడి సంపాదిస్తాం, అది ఖర్చు పెట్టుకునే వాళ్ళు వేరే వాళ్ళు అయి ఉంటారు. అలాగే వృత్తుల్లో అవ్వచ్చు, వ్యాపారాదుల్లో అవ్వచ్చు, మనం శ్రమ ఏమిటి, మన పార్ట్నర్కి పేరు రావడం ఏమిటి? ఉద్యోగాల్లో కూడా ఇదే స్థితి కొనసాగుతూ ఉంటుంది. అందుచేత తప్పనిసరిగా ఈ రాశి వారు అన్ని వ్యవహారాల్లో విజయం సాధించాలి అంటే గురుగ్రహ బలం పొందాలి. అంచేత గురువారం నాడు శనగలు దానం చేయడం, గురువారం నాడు స్వీట్ పదార్థాలని ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ గురు చరిత్ర లాంటివి పారాయణ చేయాలి. అయితే ప్రతి విషయంలో క్లారిటీ ఉండాలి, ఇరిటేషన్ తెచ్చుకోకూడదు, నిదానం ఉండాలి. ఇది మనం ఎలా చేస్తే మన పేరు ప్రఖ్యాతలు వస్తాయి అనేటువంటి విషయాన్ని ప్రతి రంగం వాళ్ళు కూడా ఆలోచించాలి. వ్యాపారంగా డెవలప్మెంట్స్ ఉంటాయి, ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక పరిస్థితులకి పర్వాలేదు. అంచేత ఈ వారం మీకు విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. సంఖ్య ఆరు రంగుల్లో గ్రీన్ ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. vruschika rasi. మరి ఈ vruschika rasi వారికి వారం కొన్ని విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. గురుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. చంద్రుడు జన్మ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో చంద్ర సంచారం. వారం ప్రారంభం, వారం మధ్యలో అత్యద్భుతంగా ఉన్నది. వారాంతం విసిరేటువంటి ఫలితాలు ఉన్నాయి. అంచేత మీ యొక్క ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీరు చక్కగా చేయగలుగుతారు. అయితే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చూసినట్లయితే ఒకటి అనుకుంటే ఒక విధంగా ఉంటుంది. అంటే మీ ప్రయాణం తూర్పు వైపుకి చేయాలి అంటే పడమర వైపుకు ప్రయాణం చేస్తారు. ఇదేమిటండి అంటే మన కార్యక్రమాలు అలా ఉంటాయి. ఎందుచేత అంటే సరైనటువంటి ప్రణాళిక లేకపోవడం మీకు ఎంతో నష్టాన్ని కలగజేస్తుంది. అది విద్యార్థులు కావచ్చు, విద్యా ప్రణాళికలు అవ్వచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, రాజకీయ పరంగా అవ్వచ్చు, వృత్తుల పరంగా అవ్వచ్చు. అంటే ఒక ప్లానింగ్ అనేది కరెక్ట్గా మీరు సాధించలేకపోతున్నారు. ఇది గత మూడు మాసాల నుంచి ఈ ప్లానింగ్ లేకపోవడం వలన ఉద్యోగ విషయంలో పదోన్నతులు అవ్వచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, వ్యాపారపరమైన డెవలప్మెంట్స్ అవ్వచ్చు, విదేశీయాన ప్రయత్నాలు అవ్వచ్చు, ఇలా మీకు వ్యాపారం అభివృద్ధి చేసుకునేటువంటి స్థితి అవ్వచ్చు. ఇవన్నీ కూడా బుధగ్రహం అనుకూలంగా ఉండట్లేదు మీకు. అంచేత తప్పనిసరిగా మీరేం చేయాలి అంటే రాశ్యాధిపతి అయిన కుజుడు, కుజులు స్తంభన జరిగి ఉంది, మనకి karkataka rasi లో ఉన్నాడు. అంచేత సుబ్రహ్మణ్య స్వామిని వదలద్దు, అంత భక్తిగా పూజించండి. వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, విష్ణు సహస్రం వినండి, తప్పకుండా మంచి డెవలప్మెంట్స్ మీకు ఉంటాయి. సంఖ్యల్లో తొమ్మిది, రంగుల్లో ఎరుపు, గ్రీన్ వాడండి, విజయం తప్పకుండా సాధించగలుగుతారు. మరి ధనురాశికి వచ్చినట్లయితే ధనురాశిలో వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, ధనలాభం, వారాంతం కూడా మంచి అనుకూలంగా ఉన్నది. వీరికి శాటర్న్ శని అత్యద్భుతంగా ఉన్నాడు. అంటే ఎంత కష్టమైనా సరే పనిచేసి విజయం సాధించాలి అని ఒక తాపత్రయంతో ముందుకు పెడతారు. కానీ గురుబలం అనుకూలంగా లేకపోవడం వల్ల ఆర్థికంగా రూపాయికి ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. మనం ఎంతో శ్రమ పడవలసి వస్తుంది. ఒక పనికి మూడు సార్లు తిరిగితే కానీ మనం ఎదురుకి వెళ్ళాం. ఇటువంటి స్థితిలో ఈ రాశి వారికి వివాహాది శుభ ప్రయత్నాలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలించడానికి కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీకు చేస్తాను అని చెప్పి నమ్మి మోసం చేసేవాళ్ళు కూడా ఉన్నారు గత నాలుగు నెలల నుంచి. ఎందుకు అయిపోతుంది మీ పని, ఎందుకు మేము చేద్దాం అంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇలాగే అంటాడు. క్రయ విక్రయాదులు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మనకి ఈ రాశి వారికి ఆగిపోయాయి. అయితే ఈ వారం మనకి కొంత అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అందుచేత మీరు ఎవరైతే చేస్తానని చెప్పి మీకు చెప్తారో వాళ్ళ నెత్తి మీద కూర్చోవాలి.
నెత్తి మీద కూర్చుంటే తప్పనిసరిగా మీ పని పూర్తవుతుంది. మీరు వెళ్ళరు, పని అవ్వదు. మీరు అది జరుగుతుంది అనుకుంటారు, ఏమీ జరగదు. అంటే ఇక్కడ మీ యొక్క ప్రయత్న లోపం కూడా ఎక్కువగా కనపడుతుంది. గ్రహ లోపమే కాదు, అంటే జూపిటర్ శత్రుస్థానంలో షష్ఠ స్థానంలో ఉన్నాడు. అంచేత మీరు వెళ్ళ మీకు అతని దర్శనాన్ని ఇవ్వడు. అంచేత ఎలా మనం అతన్ని కలుసుకోగలుగుతాం, మన కార్యక్రమాలు ఎలా పూర్తి చేయగలుగుతామనే నూతన విధానంలో వెళ్ళాలి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా చాలా పట్టుదల ఉండాలి. ఉద్యోగస్తులు అధికారులతో జాగ్రత్తలు ఉండాలి. వ్యాపారపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా వారాంతంలో జరుగుతాయి. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు. మనం చెప్పినట్లుగా శివారాధన ఎక్కువ చేయండి. ఆంజనేయ స్వామిని వదలకండి. విజయం తప్పనిసరిగా సాధిస్తాం. makara rasi. ఈ makara rasi వారిని చూసినట్లయితే లాభస్థానంలో చంద్రుడు, లాభంలో రవి, బుధుడు, శుక్రుడు వ్యయంలో ఉన్న అనుకూలంగా ఉంటాడు. చంద్రబలం, రవి బలం, మూడోది గురుబలం, పంచమ స్థానంలో గురుడు, తృతీయ స్థానంలో రాహు. ఇన్ని గ్రహాలు అనుకూలతగా ఉన్నప్పుడు, ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నప్పుడు మరి ఎందుకు చిన్న చిన్న సమస్యలు మనం ఎదుర్కొంటాం? అంటే మన ప్రయత్నాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, ఎందుకు నెరవేరట్లేదు అంటే శాటర్న్ ప్రభావం, శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ రాశికి. అంటే వార ప్రారంభంలో కార్యజయం, వారపు మధ్యలో అకాల భోజనము శ్రమ, వారాంతం అన్నింటా విజయం సాధిస్తాం. అంచేత ఇప్పుడు మనం చేయవలసిన పనుల్లో ఉద్యోగస్తులు మరి నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా కాస్త ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. వృత్తులు చేసేవారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. గ్రహాలన్నీ చాలా బ్రహ్మాండంగా ఉందన్నారు. కానీ మనకు ఏదో సబకమైన సమస్యను మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈ సమస్యను మనం ఏ విధంగా మనం అధిగమించగలం, మనం ఏ పరిష్కార మార్గాన్ని ఎన్నుకుంటే మనం విజయం వైపుకు వెళ్ళగలమనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. అంటే మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఒక ప్రశ్నకు ఒకే సమాధానం ఉండదు, నాలుగైదు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా ఏ సమాధానం ద్వారా అయినా మనం వెళ్ళగలం. ఒకే దాన్ని పట్టుకుంటాం, ఆ విజయం సాధించలేం. రెండో మార్గాన్ని కూడా మనం ఎన్నుకోవాలి. దాంతోపాటు శని ప్రభావం తగ్గించుకోవడానికి శనివార నియమం పాటించాలి.
రోజు శని శ్లోకాన్ని చదువుకోవాలి. కాకిగా ఆహారం పెట్టాలి. అవసరమైతే నవగ్రహాల చుట్టూ తిరిగి శని భగవానుడికి తైలాభిషేకం చేయాలి. నల్లని వస్త్రాన్ని, చెప్పుల్ని దానం చేయాలి. సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో లైట్ బ్లూ ధరించండి. మరి పట్టుదలతో ముందుకు వెళ్ళండి, విజయం సాధించగల. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు చాలా అనుకూలంగా ఉంటారు. ఎంతటి కార్యక్రమాన్నైనా ఆత్మవిశ్వాసంతో, దృఢమైన మనస్సుతో ముందుకి వెళ్ళగలుగుతారు. గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉన్నా సరే ఈ రాశివారు దేని పరిద్దాందే, గ్రహాలు అలా ఉండని ఎందుకు చేయలేను అనే పట్టుదలతో ముందుకు వెళ్తారు. అంటే ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం ఉంటుంది. తద్వారా విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతారు. వార ప్రారంభంలో విజయం బాగుంటుంది. వారం మధ్యలో ఆర్థికంగా బాగుంటుంది. వారాంతం అకాల భోజనము, శ్రమ, చికాకు ఉంటాయి. గత నాలుగు వారాల కంటే ఈ రాశి వారికి ఈ వారం అత్యద్భుతంగా ఉన్నది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు సామాన్యంగాను, వృత్తుల వారికి కాస్త ఆర్థిక సర్దుబాట్లు, వ్యాపారపరమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. వివాహాది ప్రయత్నాలు, నూతనమైన వ్యాపార ప్రయత్నాలు, కొత్త కొత్త విషయాలు కాస్త ఆలస్యం అవ్వచ్చు. మిగిలిన విషయాలకి దేనికి లోటు లేదు. వారం ప్రారంభంలో ఒక ముఖ్యమైన వ్యవహారం లాభించే అవకాశాలున్నాయి. దూరం నుండి శుభవార్తల్ని వారం మధ్యలో అందుకుంటారు. మీకు ఆర్థిక సర్దుబాట్లు అయితే తప్పనిసరిగా ఈ వారంలో జరుగుతాయి. అంచేత మరి సంఖ్యల్లో మనం ఎక్కువగా ఎనిమిది వాడండి, రంగుల్లో లైట్ బ్లూ వాడండి. కానీ శని భగవానుడిని బాగా పూజించాలి. రోజు శని స్తోత్రం చదవండి. నవగ్రహ శ్లోకాల్లో శని శ్లోకం చదవండి. కాకి ఆహారం పెట్టండి. లేని వాళ్ళకి పాదరక్షలు, కప్పుకోలేని వాళ్ళకి నల్లని దుప్పట్లు, నల్లని తువ్వాళ్ళు దానం చెయ్యండి. ఇవేమీ చేయలేమా? మన సమీపంలో ఉన్న జమ్మి చెట్టు ఉంటే ప్రదర్శనలు చేయండి, శివ దర్శనం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. meena rasi. ఈ meena rasi వారికి గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంది. ఏం చేత అంటే నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో చంద్ర సంచారం. అంటే వారం మధ్యలో చాలా పుష్కలంగా ఉన్నది. సోమవారం నుండి శుక్రవారం వరకు మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా చాలా కరెక్ట్గా ఉంటుంది.
ఇంకొక ముఖ్యమైన విషయం అంటే శని గురులు రాహు పెద్దగా అనుకూలంగా లేకపోయినా విందుల వినోదాల్లో పాల్గొనే కొన్ని గ్రహాల అనుకూలత ఉండడం వల్ల కార్యసిద్ధిని తప్పనిసరిగా పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు, ఉద్యోగంలో సమస్యలు వస్తే పరిష్కారము, రాజకీయ పరంగా సామాన్యము, వృత్తుల్లో ఆర్థిక డెవలప్మెంట్స్ కాస్త అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు కూడా కాస్త బెటర్. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మనకి వార ప్రారంభం, వారం మధ్యలో చాలా లాభసాటిగా ఉంటాయి. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద మీ యొక్క మిత్రులతో చర్చించే అవకాశాలు ఉన్నాయి. శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి. అంటే మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అటువంటి వారి విషయంలో శ్రద్ధ వహించండి, నిదానంగా ఉండండి. వెంటనే ఫాస్ట్ యాక్షన్ తీసుకోవద్దు, తద్వారా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. మరి సంఖ్యల్లో మనం ఎక్కువగా మూడు వాడండి, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహారాధన, శివారాధన చేయండి. స్వస్తి. మా కార్యక్రమం మీకు నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. మరి అనేకమైన వీడియోస్ ఉంటాయి. astrotalks Pullela Satyanarayana అనే మా యూట్యూబ్ ఛానల్ ఉన్నది, దాంట్లో సబ్స్క్రైబ్ అవ్వండి. అనేకమైన వీడియోస్ మీరు చూడడం జరుగుతుంది. మా ఛానల్లో సబ్స్క్రైబ్ అయిపోయిన వారికి, లైక్ చేసి షేర్ చేసేవారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.